Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము పదహారవ వచనము. మనిషి యొక్క మనసు చంచలమైనది. సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి అది మారిపోతూ ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనాను ఆవేశము కాకుండా నిగ్రహముతో ఉండేవాడే నిజమైన క్రైస్తవుడని ప్రభు సెలవిచ్చాడు. మన మనసుపై మనకు నియంత్రణ ఉండాలి, కానీ మనసు చెప్పినట్లు మనము నడుచుకోకూడదు. వింటే మనపై మన నియంత్రణ కోల్పోయి చేయకూడని పనులు చేస్తుంటాము. మనిషి యొక్క పాదములు పాపము తట్టే పరుగులు తీస్తాయి. మనం వేసే ప్రతి అడుగు ప్రభు పరిశీలిస్తూ ఉంటారు. ఇప్పుడు మన పాదములను నియంత్రించుకుంటేనే పరలోకములో అడుగుపెట్టే అర్హతను పొందగలుగుతాము అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. యోసేపు అన్నాదమ్ముళ్ళు ఆయనకు కీడు చేసిరి. చివరికి వారు ఆయన యందు తలదించవలసి వచ్చింది. హామాను ఆనాడు యూదులకు విరోధముగా తలపెట్టిన కీడు తన మీదికి, తన కుమారుల మీదికి వచ్చింది. మనుషుడు విత్తినదే కోస్తాడు. పాపమును విత్తితే పాపమును కోస్తాడు, నీతిని విత్తితే నీతిని కోస్తాడు. కావున దేవునికి అసహ్యమైనవి విడిచిపెట్టి మనలను మనం పవిత్రపరచుకుందాము. పరలోక రాజ్యంలో మన స్థానాన్ని ఇప్పటి నుండే భద్రపరచుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.